ప్రముఖ క్విక్ కామర్స్ సంస్థ Zepto సహ వ్యవస్థాపకులు Kaivalya Vohra అరుదైన ఘనతను సాధించాడు. హురూన్ బిలియనీర్ల జాబితాలో చోటు సంపాదించాడు. హురూన్ బిలియనీర్ల జాబితాలో చోటు దక్కించుకున్నాడు. దీంతో భారత్లోని అత్యంత సంపన్నుల జాబితాలో పిన్న వయస్కుడిగా నిలిచాడు. మూడు వేల ఆరు వందల కోట్లతో కైవల్య అగ్రస్థానంలో నిలవగా, మరో సహ వ్యవస్థాపకులు ఇరవై రెండేళ్ల Aadit Palicha రెండో స్థానంలో ఉన్నారు. Kaivalya Vohra, Aadit Palicha ఇద్దరూ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ విద్యార్థులే. కంప్యూటర్ సైన్స్ కోర్సును మధ్యలోనే ఆపేసి వ్యాపార రంగంలోకి ప్రవేశించారు. కోవిడ్ మహమ్మారి విజృంభణ సమయంలో క్విక్ డెలివరీ, కాంటాక్ట్ లెస్ డెలివరీకి బాగా డిమాండ్ పెరగడంతో ఈ రంగంలో అడుగుపెట్టాలని నిర్ణయించుకున్నారు. అలా రెండు వేల ఇరవై ఒకటిలో Zepto ని ప్రారంభించారు. ప్రస్తుతం Zepto తన వ్యాపారాన్ని దేశీయంగా విస్తరిస్తోంది. గ్రోసరీ డెలివరీ విభాగంలో ప్రముఖ ఈ కామర్స్ సంస్థ Amazon, Swiggy, Instamart, Zomato, Blinkit, Tata గ్రూప్కు చెందిన బిగ్ బాస్కెట్ వంటి ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇస్తోంది. పంతొమ్మిదేళ్ల వయసులోనే Kaivalya Vohra Hurun India rich list రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి చోటు సంపాదించాడు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ జాబితాలో తన హవాను కొనసాగిస్తూనే ఉన్నాడు. ఈ ఏడాది హురూన్ విడుదల చేసిన రిచ్ లిస్టులో భారత్ బిలియనీర్ల సంఖ్య మొదటిసారి మూడు వందలకు చేరింది. ఈ జాబితాలో ఎంటర్టైన్మెంట్, కార్పొరేట్, వాణిజ్యం ఇలా అనేక రంగాలకు చెందిన వ్యక్తులున్నారు. తాజాగా hurun india వెలువరించిన జాబితాలో పదకొండు పాయింట్ ఆరు ఒకటి లక్షల కోట్ల సంపదతో అదానీ అగ్రస్థానంలో నిలవగా, పది పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లతో అంబానీ రెండో స్థానంలో నిలిచారు. సినీ ప్రముఖుల విషయానికొస్తే షారుఖ్ ఖాన్, జూహీ చావ్లా, హృతిక్ రోషన్, అమితాబ్, కరణ్ జోహార్ టాప్ ఫైవ్లో నిలిచారు.